హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే ఫిష్ ఎగ్ ఫ్రై అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే కనుక పర్సనల్లీ ఎప్పుడు ఫిష్ ఎగ్ వచ్చినా కానీ అయితే పులుసులో వేసుకోవడం, లేదు అంటే బయటకు పడేయడం అలా చేసేదాన్ని. ఒక్కసారి ఇలా ఫ్రై చేసి ట్రై చేశానండి, రెసిపీ అయితే అదిరిపోయింది. అప్పటి నుంచి పడేయడం అంటూ లేదు, ఇలాగే ఫ్రై చేస్తూ ఉంటాను చేపలు కొన్న ప్రతిసారి. ఇక రెసిపీ అయితే కనుక ఫస్ట్ స్టార్ట్ చేసుకుందాము. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకున్నాను. అది హీట్ అయినాక ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ హీట్ అయినాక ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలను అయితే చిన్న చిన్న ముక్కలుగా తరుముకొని వేసుకోవాలి. వేసుకొని వీటిని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేస్తే కనుక బాగా కుక్ అవుతాయి. అలాగే అందులో కాస్తంత కరివేపాకు కూడా వేసుకోవాలండి. నేను ఆ కరివేపాకు వేసిన క్లిప్ అయితే కనుక మిస్ చేశాను కాబట్టి ఇప్పుడు చెప్పేశాను నేను. కరివేపాకు కూడా వేసేసి కాస్త బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచిగా ఫ్రై అయింది కదా. మరి ఓవర్గా ఏం ఫ్రై అవ్వకపోయినా ఒక హాఫ్ అయితే ఫ్రై అయింది. ఇలా ఫ్రై అయిన దాంట్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోండి. వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేస్తున్న క్రమంలోనే మనకి ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అవుతాయి. కాసేపటికి ఇవి మంచిగా ఫ్రై అవుతాయి, బాగా కలర్ అనేది చేంజ్ అవుతుంది, మనకి తెలిసిపోద్ది ఇది ఫ్రై అయ్యింది లేనిది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో స్పైసెస్ అయితే యాడ్ చేసుకుందాం. నేను చెప్పే విధంగా ఒక ఒక్క హాఫ్ స్పూన్ చొప్పున ఇవన్నీ వేసేసుకోండి. ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి, స్పూన్నర వరకు కారం వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్ అనేది వేసుకోవాలి. వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి మన ఛానల్ ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ లోపల చూడండి ఇలా ఫ్రై అయింది కదా, ఇందులోనే టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని మరొక్కసారి బాగా కలిపేసుకున్న తర్వాత నేను నీట్గా క్లీన్ చేసుకున్న చేప జన ఉంటుంది కదా, చేపలు ఫిష్ fisheggs అవైతే కనుక వేసేసుకున్నాను. వేసుకొని ఒకసారి బాగా మనం ఈ స్పైసెస్ అన్నీ వేసాం కదా, ఫ్రై చేసాము ఈ ఆనియన్ దాంట్లో వాటిని బాగా కలిపేసి కాసేపు మూత పెట్టేస్తే కనుక మనకి ఆ ఎగ్స్ అనేవి గట్టిపడి అస్సలు పేస్ట్లా కాకుండా విడివిడిగా వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలిపేసి ఒకసారి మూత పెట్టేయండి. మూత పెట్టిన కాసేపటికి మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి కాస్త గట్టిపడ్డది కదా ఫస్ట్ కంటే. ఇప్పుడు మా మసాలా అంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దీన్ని అయితే కనుక ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకొని మరి కాసేపు మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఇది విడివిడిగా మనకి గుడ్డు ఉక్కురు ఉంటుంది కదండి, నార్మల్ కో కోడిగుడ్లతో ఉక్కురు అలా వస్తుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది.
ఇంకా ఫైనల్గా అయితే కనుక కాస్తంత కొత్తిమీరను వేసుకోండి. కొత్తిమీరను వేసుకొని అలాగే ఫిష్ మసాలా ఉంటే ఫిష్ మసాలా, ఎగ్ మసాలా ఉంటే ఎగ్ మసాలా కానీ చికెన్ మసాలా కానీ ఏది మీ దగ్గర అవైలబుల్గా ఉంటే అది కాస్త ఒక హాఫ్ స్పూన్ వరకు వేసేసి ఒక టూ మినిట్స్ అయితే కనుక నేను వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకోండి. చూడండి ఎంత బాగుంది కదా, చూడటానికే ఇంత టెంప్టింగ్గా ఉన్నప్పుడు టేస్ట్ ఇంకెంత బాగుంటుందండి. అందుకే ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, అవి కూడా వాచ్ చేసేసి నాకైతే కనుక ఒక కామెంట్ అయితే చేయండి.